ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుంచి ఈరోజు ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. విద్వాంస తెలుసుకున్నవారు, అవిద్వాన్ తెలుసుకోనివారు జీవితాన్ని వీరిద్దరూ వేరువేరు దృక్పథాలతో చూస్తారు. ఈ విషయాన్నే ఈ శ్లోకంలో తెలియజేస్తున్నాడు. ఇది విశేషమైన శ్లోకం. ప్రత్యేకంగా సమాజంలో పౌరుని బాధ్యతలను తెలుసుకోవాల్సి వచ్చినప్పుడు దీని అవసరం చాలా ఉంటుంది. వ్యక్తి వికసించని వ్యక్తిత్వంతో తనకు తాను బాగుపడడానికే చూస్తాడు కానీ ఇతరులను తన దృష్టిలోనికి రానివ్వడు. రెండవ రకం వ్యక్తి వికసిత జ్ఞానంతో జాతిని, ప్రపంచాన్ని వేరే దృక్పథంతో చూస్తూ దాని అభ్యున్నతికి పాటుపడతాడు. దీనినే లోక సంగ్రహం అనే చక్కని పదంతో చెప్పాడు. ఎంతో కష్టపడితే కానీ లోకమంతటికి మేలు చేయలేడు. కాబట్టి కష్టించి కర్మను నిర్వర్తించాలి. నా అభివృద్ధి కొరకు నేను ఎంత పాటుపడుతున్నానో ఇతరుల మేలు కొరకు కూడా నేను అంతే పాటుపడాలన్న దృక్పథంతో కృషి చేయాలి. సాంఘిక అభివృద్ధి పట్ల ఈ రకంగా బాధ్యతను నిర్వహించాలి. సక్తా కర్మణి, తన సుఖం తన సంతోషమే ధ్యేయంగా కష్టించి పనిచేస్తారో ఎవరు వారు అవిద్వాంసో వారు వికాసం చెందని వ్యక్తులు. యథా కుర్వాంతి భారత. అదేవిధంగా కుర్యాత్ విద్వాన్, వికసిత వ్యక్తులు కూడా అంత కష్టించి పనిచేస్తారు కానీ వేరే ధ్యేయంతో చికీర్షుల్లోక సంగ్రహం, లోకానికి మేలు జరగాలని వారు పనిచేస్తారు. లోక సంగ్రహం అన్న ధ్యేయంతో కర్మను నిర్వర్తించినప్పుడు ఆ కర్మ ఆధ్యాత్మికమైంది. ఆ కర్మలో ఉద్దేశం నీవు ఒక్కడివే కాదు, అందరూ ఉన్నారనేది గుర్తుంచుకుని పనిచేయమని కర్మయోగం తెలియజేస్తుంది. నీవు ఒక్కడివి సృష్టిగా భోంచేస్తే పక్కన ఆకలి కడుపుల మాట ఏమిటి? మన ఎదురుగానే విపరీతమైన నిరుపేదలు, ధనవంతులు అనే రెండు వర్గాలను చూస్తున్నాం. ఇతరుల శ్రేయస్సుని దృష్టిలో ఉంచుకుని కష్టించినట్లయితే ఈ తారతమ్యం తొలగిపోతుంది. విద్వాన్ వికసిత విద్వాన్ వికసిత వ్యక్తి ఈ రకంగా పౌరుడిగా తన బాధ్యతను స్వీకరిస్తాడు. దేశంలో పౌరుడు ఒక్కడే కాదని దేశమే పౌరుడు అన్న అభిప్రాయం వికసిత వ్యక్తికి ఉంటుంది. అంటే నేను నేను కాదు, మనం మనం అని మనందరం అనాలి. ఇరవై ఆరో శ్లోకంలో నబుద్ధి భేదం జనయేత్ అజ్ఞానం కర్మ సద్గినాం. బుద్ధి పూర్తిగా వికసించిన వారికి అర్థం కాని పెద్ద విషయాలను చెప్పి గాబరా పెట్టవద్దు. వారిని వారున్న స్థితి నుంచే మృదువుగా కొద్ది కొద్దిగా తెలుసుకునే విధంగా చెప్పాలి. జోషియేత్ సర్వకర్మాణి విద్వానే యుక్త సమాచారాన్ని. వికాసం చెందని వారిని నీతో పాటు అన్ని పనుల్లోనూ సమానంగా కలుపుకుంటూ ముందుకు తీసుకుపోవాలి. చాలా కాలం క్రితం అమెరికన్ రచయిత బ్రూస్ బారిటన్ వ్రాసిన ఒక ఒక విషయం ఇక్కడ మనం తెలుసుకోవాలి. మంచి ఉపాధ్యాయులు ఎప్పుడు శిష్యులు మానసిక స్థాయికి దిగివచ్చి వారి స్థితి నుంచి వారిని ఉద్ధరిస్తారని అక్కడ చెప్పబడింది. వేగంగా వెళ్తున్న కారులో ఎక్కాలంటే అదే వేగంతో వెళ్ళి దానిని ఎక్కగలగాలి. అదేవిధంగా వారి స్థాయికి దిగివచ్చి వారిని అభివృద్ధి చేయాలి. యేసుక్రీస్తు, బుద్ధుడు అదేవిధంగా చేశారు. స్వామి వివేకానంద అమెరికాలో పద్దెనిమిది వందల తొంభై ఆరులో తన ఉపన్యాసంలో నా గురువు శ్రీరామకృష్ణులు ఎప్పుడూ శిష్యుల దృష్టి నుంచి చూస్తూ వారి మనస్థాయిలను గ్రహించి వారికి బోధించేవారు. తక్కువ స్థాయిలో ఉన్న వారికి నీ స్థాయి నుండి విచిత్రంగా చెప్పి వారిని తికమక పెట్టవద్దు. అంతకన్నా వారిని వారి స్థితిలోనూ ఉండనివ్వడం మంచిది. కొంచెం కొంచెంగా ఉన్నత స్థానంలో నిలబెట్టడం విద్య యొక్క పద్ధతి. కర్మ నిర్వహణలో ఉన్నవారిని నీవు కర్మ చేయవద్దు అని చెప్పకుండా వారితో పాటు కర్మలో నిమగ్నమై వారిని వారి స్థాయి నుంచే ఉద్ధరించాలంటున్నారు. యోగులన్న వారు ఈ విధంగా కర్మను ఆచరిస్తారు. ఇరవై ఏడో శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.